Praise the Lord. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఓకే, 50 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in 16th day, 16వ రోజులో ఉన్నాం. అందరి బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. Let's go to the prayer. సకల శుభాదానికి కారణభూతుడైన గొప్ప దేవేశయ్య, నీకు మహిమ ఘనత స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. కృప కలిగిన గొప్ప దేవేశయ్య, వందనాలు స్తోత్రముల ప్రభ. దేవా, ఈ దినములో మమ్మల్ని ఉంచిన విధానం బట్టి రజ వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటూ, వాక్యం చెప్పిన నన్ను, వాక్యం వింటున్న బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఓకే, కొన్ని కొన్నిసార్లు ఎంత మనము కష్టపడినా, ఎంత అంటే మనము ఎంతగా వేదన చెందుతున్నా, ఎంతగా బాధ చెందుతున్నా, ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా, అంటే ఏంటంటే వేదన చెందుతూ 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 మన బాధల్ని కంట్రోల్ చేసుకుంటూ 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 ఎంత ఇదిగా అంటే ఎంత కంట్రోల్ చేసుకున్నా సరే కొన్ని కొన్నిసార్లు మన వేదల్ని మన బాధల్ని కంట్రోల్ చేసుకోలేం. అంటే సహనం కలిగి ఉండలేం. సహనం కలిగి ఉండలేక ఏదో ఒక మాట అనేయటం, లేదు అంటే ఎవరో కొన్ని ఏదో ఒకటి అనేయటం, లేదంటే ఎవరైనా ఏదన్నా అంటే తిరిగి మళ్ళీ రిటర్న్ వాళ్ళని అనేయటము, ఇట్లా మనం చేస్తూ ఉంటూ ఉంటాం. మనకున్న సమస్యలను బట్టో, మనకున్న బాధలను బట్టో, మనకున్న వేదనలను బట్టో మనకి సహనం అనేది కోల్పోతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఆ సహనం కోల్పోయి కొన్ని కొన్నిసార్లు దేవుణ్ణి కూడా నిందిస్తూ ఉంటాం, దేవుణ్ణి కూడా అవమానపరుస్తూ ఉంటాం. సో సహనం కలిగి ఉండటం వలన it's a great blessing. అంటే ఈ సహనం కలిగి ఉండటం వల్ల గొప్ప ఆశీర్వాదం అనేది దేవుడు మనకి దాచి ఉంచాడంట. హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నారు, ఎంత అంటే కొంతమంది మనల్ని తిడుతూ ఉంటారు. తిడుతూ ఉన్నప్పుడు కంట్రోల్ చేసుకుంటాం, కంట్రోల్ చేసుకుంటాం, కంట్రోల్ చేసుకుంటాం దేవుడిచ్చే మంచితనాన్ని బట్టి. ఇంకా తట్టుకోలేక తిరిగి రిటర్న్ వాళ్ళని మాటలు అనటం, ఇంకా తట్టుకోలేక తిరిగి వాళ్ళని తిట్టడం, తట్టుకోలేక తిరిగి ఏదో ఒకటి చేయటం, ఇట్లా చేస్తూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, ఎంత సహనం కలిగి ఉంటే అంత ఆశీర్వాదం దేవుడు మనకు దయచేస్తాడంటని. హల్లెలూయా. అందుకనే సహనం కలిగి ఉండట ఆశీర్వాదం కొరకే కానీ అది శాపము కాదు. సహనం కలిగి ఉండేవారుగా ఉండాలి. ఎంత మనకి అంటే ఎన్ని కొన్ని కొన్నిసార్లు కంట్రోల్ చేసుకోలేని పరిస్థితే అయినను కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని ఎవరైతే సహనం కలిగి ఉంటారో ఖచ్చితంగా గొప్ప ఆశీర్వాదమే ఉంది. సహనం కలిగి ఉండటం వల్ల ఆశీర్వాదమే కానీ ఆ సహనం కలిగి ఉంటున్నావు అంటే చాలామంది మన యొక్క సహనాన్ని చూసి కొంతమంది చులకన చేస్తూ ఉంటారు, వీడు ఏం చేయలేడు అని. కొంతమంది మన సహనాన్ని చూసి చాలా హేళన చేస్తూ ఉంటారు, అంటే ఏమీ చేయలేదు, ఏమీ చేయలేరు అని. సహనం కలిగి ఉండటము అంటే నీ సహనము వారికి ఒక గుణపాఠంగా మారబోతుందని అర్థం. నీ యొక్క ఓపిక ఎదుటివారు ఎవరైతే నిందిస్తున్నారో, ఎవరైతే హేళన చేస్తున్నారో వారి నిందలకి వారి హేళనకి నువ్వు సహనము కలిగి ఉండి తిరిగి వాళ్ళని తిట్టకుండా ఉంటున్నావు అంటే నీ యొక్క ఆశీర్వాదము వారికి గుణపాఠంగా మారబోతుందని అర్థం. అందుకని మనం ఎంత వేదనలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా మనము సహనం కలిగి ఉండేటువంటి గుణ లక్షణం కలిగి ఉంటాం. అంటే ఎందుకు అంటే మాట అనేస్తాం, వాళ్ళు ఒక మాట అంటారు, మనం ఒక మాట అంటాం, ఆ మాట ఉండిపోతుంది. ఇంకొకటి ఏంటంటే గొడవ పెద్దదవుతుంది కానీ అందులో ఆశీర్వాదం ఉండదు. There is no blessing. So ఎదుటివారు మన మీద గొడవ పడడానికి సిద్ధపడినప్పుడు, ఎదుటివారు మనల్ని అర్థం చేసుకోలేనప్పుడు మనము నెవర్ ఎక్స్ప్లెయిన్, ఎప్పుడు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలని చూడొద్దు. అసలు ఎక్స్ప్లెయిన్ చెయ్యొద్దు కూడా, ఎప్పటికీ ఎక్స్ప్లెయిన్ చెయ్యొద్దు. ఎందుకు అంటే నువ్వు సహనం కలిగి ఉన్నావు, సహనం కలిగి ఉండి దేవుడు నీకు ఇచ్చిన ప్రేమను వారికి చూపిస్తున్న కొద్ది నిన్ను హేళన చేస్తున్నారు అనుకోండి, అక్కడ మౌనం చాలా మంచిది. సహనం కలిగి ఉండి వారికి దూరంగా ఉండటం చాలా మంచిది. కానీ సహనం కలిగి ఉండటం వలన దేవుడు మనల్నే దీవిస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు తప్ప దానివల్ల మనం చులకనైపోం, దానివల్ల మనం తక్కువ వారు కూడా అయిపోం. సో సహనం కలిగి ఉండటం వల్ల ఎలాంటి ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు అంటే కీర్తనలు 40వ సంకీర్తన 1వ చరణం, యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుని ఉంటేని ఆయన నాకు చెవి ఒగ్గి నా మొర ఆలకించి.
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను.
హల్లెలూయా. ఎప్పుడైతే మనం సహనం కలిగి ఉంటామో, ఎవరు బాధ పెట్టినా, ఎవరు హేళన చేసినా, ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే, ఎవరైతే సహనం కలిగి ఉంటున్నారో ఖచ్చితంగా వారి ప్రార్థనలకు దేవుడు జవాబిస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు అప్పుల్లో ఉన్నావను, ఈరోజు నీకు జాబ్ రావట్లేదను, ఈరోజు లేకపోతే నీ జాబ్లో నీ యొక్క ఫ్రస్ట్రేషన్లో నీ మేనేజరే కావచ్చు, నీ పై అధికారి కావచ్చు, నిన్ను ఇష్టానుసారంగా తిట్టొచ్చు, అయినను కూడా నువ్వు సహనం కలిగి ఉంటున్నావు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆ సహనంలో నువ్వు ప్రార్థన చేయగా దేవుడు నీ మొర ఆలకిస్తాడు, దేవుడు నీ ప్రార్థనకి జవాబిస్తాడు. సో ఈరోజు ఏ విషయంలో అయినా సరే సహనం కలిగి ఉండి తట్టుకుని తట్టుకుని కంట్రోల్ చేసుకున్నావంటే that means నువ్వేదో ఏమీ చేయలేని వాడవని కాదు, నీ వల్ల ఏది కాదని కాదు, కానీ నీ మౌనము ఎదుటివారికి గుణపాఠంగా మారబోతుంది. ఎందుకంటే నీ మౌనం ద్వారా, నీ సహనం ద్వారా ఆశీర్వాదం వస్తుంది. ఎవరైతే సహనం కలిగి ఉండేటువంటి గుణలక్షణం వస్తుందో ఖచ్చితంగా దేవుడికి మొరపెట్టగానే ఓ దేవుడు ఉత్తరం ఇస్తాడంట. ఎప్పుడైతే ప్రార్థన చేయగానే దేవుడు జవాబిస్తాడంట అండి. హల్లెలూయా. అందుకనే కొన్ని కొన్నిసార్లు సహనం అని కొన్ని almost of the time, most of the time ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ మనం సహనం కలిగి ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. ఎందుకంటే గొడవలు అవ్వకుండా చేస్తుంది, బంధాలు విరిగిపోకుండా, బంధుత్వాలు విరిగిపోకుండా, లేదంటే కుటుంబ రిలేషన్స్లో బ్రేకప్స్ రాకుండా, స్నేహాల మధ్య బ్రేకప్స్ రాకుండా, మన జాబ్ పడిపోకుండా, ఇలా సహనం కలిగి ఉండటం వల్ల బ్లెస్సింగ్ మనకేనండి. ఇంకొకటి సహనం కలిగి ఉండటం వల్ల ఏంటంటే ఆలోచించేటువంటి తత్వం కూడా వస్తూ ఉంటుంది. సో సహనం కలిగి ఉండటం వల్ల మనం ఎదుటి వారికి చెడు చేయలేం, ఇంకోటి మనకు చెడ్డ పేరు కూడా రాదు. కాబట్టి అక్కడ మనం నోరెత్తితే మన నోరు కనిపిస్తుంది, మన మాట కనిపిస్తుంది. మౌనంగా ఉండి అక్కడ సహనం కలిగి ఉంటే నిజంగా దేవుడు మనకు చూపించిన ఆశీర్వాదం ఎదుటివారి పట్ల కనబరుస్తాం. హల్లెలూయా. అందుకనే సహనం కలిగి ఉండటం అనేది చాలా గొప్ప విషయం. ఎప్పుడైతే నువ్వు సహనం ప్రతి ఒక్క విషయంలో తిడుతున్నారా తిట్టని, బాధ పెడుతున్నారా బాధ పెట్టని, నిజంగా అనేక రకమైన మాటలు అంటున్నారా అన్నీ హేళన చేస్తున్నారా చేయని, కానీ ఎలాగా నేను హేళన చేసిన సమయంలో కూడా ఎప్పుడైతే దేవుడికి మొరపెడతావో ఖచ్చితంగా దేవుడు నీ మొరను ఆలకించేవారు ఉన్నాడు. హల్లెలూయా. సహనం కలిగి ఉంటే ఖచ్చితంగా మనం చేసిన ప్రార్థనకి వెంటనే దేవుడు జవాబిస్తాడు.
వాళ్ళ జవాబు వీళ్ళు మనకు సహకరించకపోవచ్చు. మన కుటుంబ మనల్ని అందరూ కూడా వదిలేస్తే, మనల్ని అందరూ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతే, ఆ సమయంలో మనం సహనం కలిగి ఉంటే మనల్ని పట్టుకునే వారు ఒకరు ఉన్నారు, ఆయనే దేవుడు. మన ప్రార్థనకి జవాబిచ్చేవారు దేవుడు. అంతేకాదు, మనల్ని అందరూ కూడా మనకు ఆశీర్వాదం లేదని మనల్ని వదిలేస్తే మనకు ఆశీర్వాదం ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
అందుకనే ఎవరైనా వదిలేసినా, తిట్టినా, కొట్టినా, హేళన చేసినా ఆ సమయంలో తిరిగి మనము రిటర్న్ వాళ్ళకి కౌంటర్ ఇవ్వకూడదు. రిటర్న్ మనకు వాళ్ళ మాటకి సమాధానం చెప్పకుండా మనం ఆ టైంలో మౌనంగా ఉండాలి, సహనంగా ఉండాలి. ఎందుకంటే ఆ సహనంలో వచ్చేటువంటి ఆశీర్వాదమే ఎదుటివాడికి గుణపాఠంగా మారిపోతుంది.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
అందుకనే సహనం కలిగి ఉండాలి. రెండోది ఏంటంటే సహనం కలిగి ఉంటే మత్తయి సువార్త 24:13 వచనంలో అన్నాడు, ఎప్పుడైతే సహనం కలిగి ఉంటామో దేవుడు మనల్ని రక్షిస్తాడంట. వేర్ ఎవర్ you go, నిజంగా మనుషుల మధ్యలో మనం సహనం కలిగి ఉంటే మనుషులు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, ఆపద కలిగినప్పుడు రక్షించకపోవచ్చు. బట్ దేవుడు నువ్వెక్కడికి వెళ్ళినా సరే ఆయన నిన్ను రక్షిస్తూనే ఉంటాడు.
Amen.
సహనం కలిగి ఉండటం వల్ల వాగ్దాన ఫలం పొందుకుంటాం. ఎందుకంటే అబ్రహాం పిలిచిన వెంటనే దేవుడు బ్లెస్సింగ్ ఇవ్వలే, పిల్లవాడిని బిడ్డల్ని ఇవ్వలే. కానీ సహనం కలిగి ఓపికతో ఎదురు చూసినప్పుడు అబ్రహాంకి ఇచ్చినటువంటి వాగ్దానము నిజంగా తన జీవితంలో ఫలింపజేశాడు దేవుడు. అంటే సహనం కలిగి ఉంటున్నామంటే నీకు ఇచ్చినటువంటి దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం నీ జీవితంలో నెరవేరబోతుందని అర్థము.
Amen. Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
అందుకని సహనం కలిగి ఉండండి. ఎవరేమన్నా నిన్ను చేతకాడవని అని అనుకోనివ్వండి, కానీ అనేకులు మధ్యలో దేవుడు నిన్ను గొప్పగా దీవించబోతున్నాడు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
నీ పై వాళ్ళే తిట్టొచ్చు, ఎవరైనా అనొచ్చు, కానీ ఫ్రస్ట్రేషన్లో ఒక మాట కూడా అనకుండా మనం సహనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా will see the blessing. Hallelujah. God bless you. See in the next time. Praise the Lord.